శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మూడవ అధ్యాయం కర్మయోగంలోని పద్దెనిమిదవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ నైవ తస్య కృతేనార్థో నా కృతేనేహ కచ్చిన న చాస్య సర్వభూతేషు కచ్చిదర్థవ్యపాశ్రయః. భావం: అట్టి మహాత్ముడు ఈ జగత్తునందు కర్మలు చేయుట వలన గాని చేయకుండుట వలన గాని అతనికి ఎట్టి ప్రయోజనము ఉండదు. అతనికి సర్వప్రాణులతోనూ స్వార్థపరమైన బంధనములు ఏ విధముగాను ఏమాత్రము ఉండదు. ఈ శ్లోక వివరణ: ఆత్మారాయులు కర్మ చేసినా చెయ్యకపోయినా వచ్చే లాభం గాని నష్టం గాని ఏమీ లేదు. వారు పూర్ణకాములు, అనగా అన్ని కోర్కెలు తీరినవారు. కోరడానికి ఆ కోర్కెలు తీరడానికి ఏమీ మిగలలేదు. వారు కర్మలు చేయకపోయినా నష్టం లేదు. అతనికి అన్నీ సమానమే. నిరంతరం ఆత్మయందు రమించే వారికి బాహ్య కర్మల వల్ల ఏమి ప్రయోజనం చేకూరుతుంది? అటువంటి జీవన్ముక్తుడు కావాలంటే కర్మలు చేయగలడు, లేదంటే మానగలడు. అది చేయాలని నియమమూ లేదు. వారు చేసే కర్మలన్నీ లోకక్షేమం కొరకే, కానీ స్వార్థం కోరి వారు ఏ కర్మ చెయ్యరు. అటువంటి వాడు ఎవరిని ఆశ్రయించరు, ఎవరి మీద ఆధారపడడు. వారికి ఏ భయమూ లేదు, ఎవరి అవసరమూ లేదు, ఎవరికీ భయపడరు అని శ్రీకృష్ణుడు వివరించాడు. శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మూడో అధ్యాయం కర్మయోగంలోని పంతొమ్మిదవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచార ఆసక్తో హ్యచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. భావం: అందువలన నీవు నిరంతరం ఆసక్తిరహితుడవై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఏలలనా ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించు. మనుష్యులకు పరమాత్మ ప్రాప్తి కలుగును. ఈ శ్లోక వివరణ: ఆ కారణము చేత ఓ అర్జున, నీవు కూడా ప్రపంచంలో జరిగే విషయంలో ఆసక్తి లేకుండా నీ కర్తవ్య కర్మ అయిన యుద్ధము చెయ్యి. ప్రపంచ విషయముల మీద ఆసక్తి లేకుండా యుద్ధం చేస్తే ఆ యుద్ధం వల్ల వచ్చే బంధనములు నిన్ను అంటవు, నీకు మోక్షం కూడా వస్తుంది అని కృష్ణుడు వివరించాడు. ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా నిష్కామంగా కర్మలు చేస్తే దాని వలన సుఖదుఖములు బంధనములు రావు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. అటువంటప్పుడు పరమాత్మను ధ్యానించడానికి, ఆత్మ దర్శనం కలగడానికి అవకాశం ఉంటుంది. అదే కర్మలు చేయడంలో రహస్యం. కాబట్టి కర్మలు చేస్తూ కూడా ఆత్మ సాక్షాత్కారం పొందవచ్చు, మనస్సును ఆత్మలో నీలం చేయవచ్చు, పరమశాంతి పొందవచ్చు. కేవలం వేదశాస్త్రములను చదివి జ్ఞానం సంపాదించడమే కాదు, కర్మలు ఆచరిస్తూ కూడా ఆత్మజ్ఞానం పొందవచ్చు, మోక్షం కూడా పొందవచ్చు. అదే గీతాబోధ అని శ్రీకృష్ణుడు వివరించాడు.